నిన్న కూటమి ప్రభుత్వం అట్టహాసంగా ఉచిత బస్సు ప్రయాణానికి పచ్చ జెండా ఊపారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు బస్సుల్లో ప్రయాణించి బాగా హంగామా కూడా చేశారు. అదేవిధంగా బస్సులో టికెట్లు కూడా తీసుకున్నారు, వీళ్ళు డబ్బులు ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా లోకేష్ గారు మర్చిపోయినటువంటి విషయం విషయం ఏమిటంటే ఆర్టీసీలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు వీళ్ళకంతా కూడా ఫ్రీ. ఆ విషయం మర్చిపోయినట్టుగా ఉన్నారు. మరి డబ్బులు ఇచ్చి మరీ టికెట్ కూడా కొనుక్కున్నారు. నిన్న ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఈరోజు మహిళలంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి పొలోమని వెళ్ళి అందరూ కూడా బస్సులు ఎక్కారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, కొన్ని కొన్ని బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచితం, అన్ని బస్సుల్లో కాదు అని చెప్పేసి ఎక్కిన తర్వాత తెలిసిందంట. ఎక్కిన తర్వాత టికెట్లు తప్పదు, ఇంకా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాలి. అలా తీసుకున్న సందర్భాలు కూడా బోలెడు ఉన్నాయి. పదహారు రకాల బస్సులు ఉంటే రాష్ట్రంలో కేవలం ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఎన్నికలకు ముందేమో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి హామీ ఇచ్చారు. శ్రావణ శుక్రవారం రోజున మహిళలను చీటింగ్ చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మహిళలను మోసం చేయడం సూపర్ హిట్టా చంద్రబాబు గారు? చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద చీటింగ్ మాస్టర్గా మారిపోయినట్టుగా కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం అంటే కోతల ప్రభుత్వంలా మారిపోయింది. ఈ డైలాగులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు ఈ ఈరోజు ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడడం కూడా జరిగింది. పదహారు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మహిళలకు అనుమతి ఇవ్వాలి. పది పదిహేను బస్సులు మారితే కానీ తిరుపతి వెళ్ళడం సాధ్యం కావడంలే. లగేజీతో మహిళలు పదిహేను బస్సులు మారి తిరుపతి వెళ్ళగలరా? Tirupati, Srikalahasti, Kanipakam, Annavaram, Vijayawada no free bus. రెండున్నర కోట్ల మంది మహిళలను మోసం చేసింది ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక విమానాల ఖర్చు తగ్గించుకుంటే మహిళలందరూ కూడా అన్ని బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. లోకేష్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, చేసేదేమో పెద్ద గుడుసున్నా. దీనికి ఇంకా మన ఎల్లో మీడియా అట్లే నా సామిరంగా అట్లే ఊతర కొడుతుంది, మామూలు గుడి కాదు. అర్ధ రూపాయలు చేయమంటే వెయ్యి రూపాయలు చేస్తుంది మన ఎల్లో మీడియా.
మామూలుగా అసలు మామూలు ఎలివేషన్స్ కాదు నా సామాన్యంగా. ఈనాళ్ళు అయితే బో రోజుకు కథనం రాస్తున్నారు. అదేవిధంగా మన ఏబిఎన్లో అయితే బీభత్సం. ఇంకా అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియాలో కొంతమంది ఫ్రీ బస్ ఇచ్చేసాం, మహిళలు ఇంకా పండగే, ఇంకా ఇంకా వాళ్ళంతా కూడా పూర్తి రిచ్ అయిపోతారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్లో ఒక పథకాన్ని కూడా ఆల్రెడీ మేము ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసేసాం, సూపర్ హిట్ అయిపోయింది, బంపర్ హిట్ అయిపోయింది అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్లు పాయింట్లు కొన్ని ఉన్నాయి. వాటిని చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫ్రీ బస్ పథకానికి చంద్రబాబు నాయుడు గారు అన్ని పదహారు బస్సుల్లో ఫ్రీగా ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే పదహారు రకాల బస్సుల్లో మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని కానీ అమలు చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఐదేళ్లలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎక్కడండి, ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి నాలుగు సంవత్సరాల్లో మ్యాక్సిమం అంటే ఒక ఏడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఏడు వేల కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ అధికారంలో ఉండి ఉంటే వైఎస్ఆర్ చేయూత ద్వారా మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో పంతొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టేవాడు. పంతొమ్మిది వేల కోట్లు. తర్వాత వైఎస్ఆర్ ఆసరా ద్వారా ఇరవై ఏడు వేల కోట్లు డ్వాక్రా రుణాలు మాఫీ కూడా చేసేవాడు. గతంలో చేశాడు, ఇప్పుడు ఉండి ఉంటే మళ్ళీ జరిగేటివి. జగన్మోహన్ రెడ్డి గారు అదనంగా మహిళల పేరు మీద లక్ష కోట్లు ఇళ్ల పథకానికి ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ల్యాండ్స్ అయితేనేమి, హౌస్ కన్స్ట్రక్షన్కి అయితేనేమి లక్ష కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ మూడు పథకాలు మొత్తం కూడా గాల్లో ఎగిరిపోయాయి. చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్టీసీ ఫ్రీ బస్ అని చెప్పేసి కట్టింగ్లు పిట్టింగ్లు పోవడం, ఇది మొత్తం ఖర్చు పెట్టేది ఖర్చు పెట్టేది ఎనిమిది వేల కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం ఖర్చు పెట్టింది ఒక లక్ష నలభై ఆరు వేల కోట్లు. ఎనిమిది వేల కోట్లు ఎక్కడా, ఒక లక్ష నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ? వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అధికారంలో ఉండి ఉంటే ఒక లక్ష నలభై ఆరు వేల కోట్లు మహిళల ఖాతాలో పడేటివి డబ్బులు. చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పేసి ఏదో చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చి కట్టింగ్లు పెట్టుకుంటూ వాటిని కూడా సక్స్ వాటిని కూడా పూర్తిగా అమలు చేయలేక డీలా పడిపోయాడు. వీటన్నిటిని కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చేసుకొని ఈ కూటమి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.